ట్రేడ్లో ఎక్కువసేపు ఎలా ఉంటారు? ఓకే, ఒక ఇండికేటర్ పెట్టుకున్నారు, మీరు ఎంట్రీ తీసుకున్నారు, స్టాప్ లాస్ డిఫైన్ అయింది, మీ ప్రాఫిట్ డిఫైన్ అయింది. బట్ స్టిల్ ఒక్కొక్కసారి చాలామంది ప్రీవియస్గా లాస్లో ఉండటం వలన, ఇంకొక వేరే వేరే రీజన్స్ వలన, కొత్తగా మార్కెట్ ఎంటర్ అవ్వడం వలన you will feel that you cannot hold the trade much longer. Okay, so అలాంటి ఫీలింగ్ లేకుండా ఉండాలి అంటే మీరు ఆ సేమ్ ఇండికేటర్స్ని పెట్టి బ్యాక్ టెస్ట్ చేయాలి. ఒక 3 మంత్స్ కానీ 4 మంత్స్, ఒక 6 మంత్స్ డేటాని బ్యాక్ టెస్ట్ చేయాలి. అప్పుడు ఏమవుతుందంటే ఓకే, ఆ ఇండికేటర్ మీద ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ అవుతుంది. ఓకే, ఈ కాన్ఫిడెన్సే కాదు, ఆ ఇండికేటర్ని మీరు బ్యాక్ టెస్ట్ చేయడం వల్ల ఈ ఇండికేటర్ ఏ ఏ సిచ్యువేషన్స్లో వర్క్ అవుతుంది, ఏ ఏ సిచ్యువేషన్స్లో వర్క్ అవ్వదు, ఓకే, డిఫరెంట్ మార్కెట్ కండిషన్స్లో ఎలా బిహేవ్ చేస్తుంది అనేది మీకు సబ్ కాన్షియస్లీ మీకు అది మైండ్లోకి వెళ్తుంది. 6 మంత్స్ డేటా అంటే it's not a small data అండి. డైలీ అది కూడా 3 మినిట్స్ టైం ఫ్రేమ్లో అంటే చాలా హ్యూజ్ డేటా. సో అలా చేసింటే ఇండికేటర్ మీద you will get confidence and rules అవన్నీ అర్థమవుతాయి. ఏ సిచ్యువేషన్లో వర్క్ అవుతుంది, ఓకే, ఏ సిచ్యువేషన్లో వర్క్ అవ్వదు అనేది మీకు బిల్డ్ అవుతుంది. అది బిల్డ్ అయినప్పుడు ఏంటంటే ఆ కాన్ఫిడెన్స్ ఉండడం వల్ల మీరు ట్రేడ్ని మీ ఎమోషన్స్ కాకుండా ఓన్లీ ఇండికేటర్ ఎంట్రీ ఇచ్చామా, మన stop loss define stop loss hit అయిందా ఎగ్జిట్, మన టార్గెట్ హిట్ అయిందా ఎగ్జిట్, ఓన్లీ ఈ రెండు సినారియోలోనే ఎగ్జిట్ అవుతారు, లేదంటే ఎగ్జిట్ అవ్వరు. అండ్ మీకు అసలు ఇండికేటర్ ఇలా సెల్ సిగ్నల్ కానీ బై సిగ్నల్ కానీ ఇలాంటివి రాకుండానే తీసుకోకూడదు ట్రేడ్. ఓకే, సో అందుకే మీకు ఇక్కడ పెట్టాను ఉచ్చ వస్తే ట్రేడ్ దేనికి అని. వచ్చినప్పుడు ఉచ్చ పోసుకోవాలి కానీ ట్రేడ్ తీసుకోకూడదు కదండి. ఓకే, సో అది ఉచ్చ వచ్చినప్పుడు ఉచ్చ పోసుకోండి, ఉచ్చ వచ్చినప్పుడు ఉచ్చ పోసుకోండి కానీ ట్రేడ్ మాత్రం తీసుకోకండి. Okay, that will not help.